ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ అర్చన. శ్రీకృష్ణార్చన. కకార ప్రాసాన్విత అష్టాదశ శార్దూల వృత్తమాలిక. శ్రీకృష్ణుండు జగద్గురున్ నిరతమున్ శ్రేయస్కరున్ కొల్చెదన్. సాకల్యముగ గీత వాక్సుధల సచ్చాస్త్రీయమౌ రీతిలోన్ లోకం మందున వ్యాప్తి చేసిన ఘన్ లోకేశ్వరున్ ధర్మ మార్గాకారం ప్రశస్తి ఊర్చిన విదున్ కారుణ్యరూపున్మదిన్ సాకారముగ మోక్ష మార్గము కనన్ శాస్త్రీయ ధర్మార్థముల్ సాకల్యం ముగ కాంచకల్గునటులన్ సన్మార్గ సంధాయిగాన్ శ్లోకమ్ముల్ తగు రీతి కూర్చియును శ్లోకమ్ముల్ తగు రీతి కూర్చియును సుశ్లోక ప్రధానముగాన్ శ్రీకారమును చుట్టినట్టి ఘనునే శ్రేయస్కరున్ కొల్చెదన్. లోకం మందుననున్న జాడ్యముల సారూప్యముగా తెలిపి లోకం మందుననున్న జాడ్యముల సారూప్యముగా తెలిపి నానా కర్మల్ కనునట్టి వాటి ఫలముల్ నానావిధ శ్రేణులన్ నానా కర్మల్ కనునట్టి వాటి ఫలముల్ నానావిధ శ్రేణులన్ శోకమ్ముల్గన మూలమౌ తెరగులన్ శోకమ్ముల్గన మూలమౌ తెరగులన్ శోధింప తన్మూలముల్ శోధింప తన్మూలముల్ లోకమ్ముల్ కనునట్లు తెల్పిన ఘనున్ లోకేశ్వరున్ కొల్చెదన్. ఏ కారుణ్యములెట్లు చూపవలెనో ఓ ఏ కారుణ్యములెట్లు చూపవలెనో ఏ చర్యలన్ మోక్షమున్ వీకన్ పొందగనౌనో వీకన్ పొందగనౌను తెల్పుతును సంవేద్యమునౌనట్టి ఆ శ్లోకమ్ముల్ సంవేద్యమౌనట్టి ఆ శోకమ్ముల్ గణమూలమేదు కననిచ్చో పాపముల్ కలుగునో సంవేద్యమునౌనట్టి ఆ శోకమ్ముల్ కన మూలమేదు కన ఎచ్చో పాపముల్ కలుగునో లోకుల్ కాంచగ తెల్పినట్టి ఘను సుశ్లోకున్ సదా కొల్చెదన్ సుశ్లోకున్ సదా కొల్చెదన్.
శ్రీకాంతుండును విష్ణురూపుడును సౌశీల్యుండు విద్వన్మనిన్ శ్రీకాంతుండును విష్ణురూపుడును సౌశీల్యుండు విద్వన్మనిన్ లోకారాధ్యు జగద్గురుండునగు సుశ్లోకున్ హరిన్ కృష్ణునిన్ లోకారాధ్యు జగద్గురుండునగు సుశ్లోకున్ హరిన్ కృష్ణునిన్ లోకం మందుననున్న దుష్టులను ఆలోకించి దృంచన్ గనన్ లోకం మందుననున్న దుష్టులను ఆలోకించి దృంచన్ కనన్ సాకారున్ మది నెన్ని కొల్చెదను విశ్వవ్యాప్తు గీతావిధున్ విశ్వవ్యాప్తు గీతావిధున్. ఓ కృష్ణ ఓ కృష్ణ యదునందనా కనుమ ఓ కృష్ణ యదునందనా కనుమ సద్యోరీతులన్నన్ సదా నీకై నీదు కటాక్ష వీక్షణలకై నీ రక్షకై సర్వదా నీ కల్మిన్గన నిన్ను ప్రార్థనల మన్నింపన్ సదా లోకరక్షైకారంభక దుష్టనాశన లోకరక్షైకారంభక దుష్టనాశన నిన్ను హృద్యముగా కొల్చెదన్. శ్రీకృష్ణుండు దయామృతుండు సుమతిన్ శ్రీకృష్ణుండు దయామృతుండు సుమతిన్ శ్రీకృష్ణుండు దయామృతుండు సుమతిన్ రేయింబవల్ కాంచుతున్ సాకల్యముగ రక్షసేసి కనగాన్ సాలంకృతున్ నెమ్మదిన్ ధీకారుణ్యుని నమ్మి స్తోత్రములతో తృప్తిన్ గనన్ కొల్చెదన్. కీకారణ్యము వంటి శత్రువుల నగ్నిన్ కూల్చుతున్ కీకారణ్యము వంటి శత్రువుల నగ్నిన్ కూల్చుతున్ దృంచగన్. శ్రీకృష్ణుండు గుణాభిరాముని మదిన్ శ్రీరమ్య శోభాకృతున్ శ్రీకృష్ణుండు గుణాభిరాముని మదిన్ శ్రీరమ్య శోభాకృతున్ శ్రీకాంతున్నిరతమ్ము స్తోత్రములతో రేయింబవల్ కొల్చెదన్ వీకన్ రాక్షస దుష్టులందరిని నిర్భీతిన్ భువింద్రుంచి ఈ లోకమ్ముల్ పెను వంద చేసిన ఘనున్ లోకైక రక్షామణి. ఆ కాంతామణి కృష్ణ నిండు సభలో ఆర్తిన్ నిన్ను వేడగాన్. ఆ కాంతామణి కృష్ణ ద్రౌపది ఆ కాంతామణి కృష్ణ నిండు సభలో ఆర్తిన్ నిన్ను వేడగాన్ ఏ కల్మిన్గని రక్షసేసితివో ఏ కల్మిన్గని రక్షసేసితివో నీవే రీతి స్పందించుచున్ ప్రాకారం మొగ నిల్చినావో ఏ నీవే రీతి స్పందించుచున్ ప్రాకారముగ నిల్చినావు అటులే వర్ధిల్లగా మాపయన్ నీ కారుణ్యము చూపరాదు సుమతిన్ నీరేజపత్రేక్షణ నీ కారుణ్యము చూపరాదు సుమతిన్ నీరేజపత్రేక్షణ. వీకన్ పార్థుడు బంధు సంతతి నటన్ వీక్షించి యుద్ధానికిన్ వైకల్యమును చెందినన్ సుమతి సంప్రీతిన్ గనన్ వెంటనే వీకన్ పార్థుడు బంధు సంతతి నటన్ వీక్షించి యుద్ధానికిన్ వైకల్యమును చెందినన్ సుమతి సంప్రీతిన్ గనన్ వెంటనే సాకల్యముగ గీతన్ ఆ ప్రముఖమౌ శాస్త్ర ప్రమాణములన్ చేకూర్చంగని నట్టి కృష్ణుని మదిన్ శ్రేయస్కరున్ కొల్చెదన్ శ్రేయస్కరున్ కొల్చెదన్. శ్రీకృష్ణాయదునందనాయనుచు నించే మోడ్పులన్ వేడగాన్ శ్రీకృష్ణాయదునందనాయనుచు నించే మోడ్పులన్ వేడగాన్ ఆ కృష్ణన్ వనమందు ప్రోచితి ఆ కృష్ణన్ వనమందు ప్రోచితి కదా ఆత్మీయతన్ పాత్రలో ఏ కొంచెం మొను లేని ఆ తరుణమందెట్టుల్ కనంగల్గితో ఆ కారుణ్యముతో మమున్ కనగ నిన్నర్థించెదన్ శ్రీహరి ఆ కారుణ్యముతో మముంగనగ నిన్నర్థించెదన్ శ్రీహరి. సాకారముగ పూజలందుకొని ఓ సాలంకృత కృష్ణ సాలాం సాకారముగ పూజలందుకొని ఓ సాలంకృత కృష్ణ ఏ సౌకర్యములు కూర్చలేని జనులున్ సద్భక్తితో కొల్చియున్ సౌకర్యములు కూర్చలేని జనులున్ సద్భక్తితో కొల్చియున్ నీ కల్మిన్ కనిరా కుచేలుడును మన్నింపన్ కనన్ కుబ్జయున్ నీ కల్మిన్ కనిరి ఆ కుచేలుడును మన్నింపన్ గనన్ కుబ్జయున్ వీకన్ సార్థక జన్ములైరి తలపన్ వీక్షింపగా నీదయన్. ఓ కృష్ణా యదునందనా సతము సద్యోరీతులన్ గంచుతున్ సద్యోరీతులన్ గాంచుతున్ సాకారమ్ముగ రక్షసేసితి గదా సద్భక్తులన్ సన్మతిన్ నీకై ప్రార్థన చేసినంత సుమతిన్ నీదౌదయన్ వారలన్ నీ కల్మిన్ కననెట్టి పుణ్యమును సందేహింపకంచేసిరు నీ కల్మిన్ కననెట్టి పుణ్యమును సందేహింపకం చేసిరో. నీకై రుక్మిణి ఎన్ని నోములను ముందే చేసెనో భక్తితో నీకై రుక్మిణి ఎన్ని నోములను ముందే చేసేదో చేసెనో భక్తితో. నీ కల్మిన్ గని నీ సతీమణిగ మన్నింపన్ గనన్ ప్రేమతో. నీ కల్మిన్ గని నీ సతీమణిగ మన్నింపన్ కనెన్ ప్రేమతో. ఓ కృష్ణ భవదీయ బోధనలతో ఓర్మిన్ గనన్ పార్థుడున్ నీ వీకన్ ధైర్యము నందెనౌ సుమతి సంవేద్యంపు గీతా స్మృతిన్. ఓ కృష్ణ భవదీయ బోధనలతో ఓర్మిన్ గనెన్ పార్థుడున్ వీకన్ ధైర్యము నందెనౌ సుమతి సంవేద్యంపు గీతా స్మృతిన్. అకలంకోన్నత కృష్ణ అకలంకోన్నత కృష్ణ నీవు భువిదాయన్ కంసునిన్ చంపి. అకలంకోన్నత కృష్ణ నీవు భువి దాయన్ కంసునిన్ చంపి దుష్టానీకమ్మును మట్టు పెట్టితివి గదా. దుష్టానీకమ్మును మట్టు పట్టితివి నీదౌ ధైర్యం శౌర్యమున్ తెల్పగా. దుష్టానీకమ్మును మట్టు వెట్టితివి నీదౌ శౌర్యమున్ తెల్పగా. ఆ కూళన్ శిశుపాలు దృంచితివి ఆ కూళన్ శిశుపాలు దృంచితివి అయ్యై తావులం ధీమతన్ నీకున్నచ్చని ధర్మదూరులను కన్నీరుల్కగా చేసితవు. నీకున్నచ్చని ధర్మదూరులను కన్నీరుల్కగా చేసితవు. రాకాబింబ నిభాస్య సత్యనట రాకాబింబ నిభాస్య సత్యనట సంగ్రామమ్ముకున్ తోడుగాన్ వీకం తీసుకొనంగలిగితౌ ప్రేమన్ మహావిఘ్నతన్ వీకం తీసుకొనంగలిగితౌ ప్రేమన్ మహావిఘ్నతన్ రాకాసిన్ నరకున్ వధించిదివి లీలన్ చక్రమున్ త్రిప్పి. రాకాసిన్ నరకున్ రాకాసిన్ నరకున్ వధించిదివి లీలన్ చక్రమున్ వేసి భూలోకం మందున నీ మహాత్మ్యములటన్ రూపింపగా సాధ్యమే. భూలోకం మందున నీ మహాత్మ్యములటన్ రూపింపగా సాధ్యమే. శ్రీకృష్ణ భవదీయ బాల్య సఖునిన్ స్నేహ ప్రభావముతో శ్రీకృష్ణ భవదీయ బాల్య సఖునిన్ స్నేహ స్వభావముదౌ నీ కారుణ్యముతో కుచేలహితునిన్ నీ కారుణ్యముతో కుచేలునహి కుచేలహితునిన్ నెమ్మిన్ కనం చూచితో ఏ కల్మిన్ గన కూర్చిది కనకున్న కూర్చిదివి. ఓ శ్రీకృష్ణ భవదీయ బాల్య సకునిన్ స్నేహ స్వభావముదౌ నీ కారుణ్యముతో కుచేలహితునిన్ నమ్మిన్ కనం చూచితో ఏ కల్మిన్ కనకున్న కూర్చిదివి. ఆ హృద్యమునౌ సంపదల్ లోకం మందున నీవునర్చు మహిమల్ రూపింపగా సాధ్యమే. లోకం మందున నీవునర్చు మహిమల్ రూపింపగా సాధ్యమే.
ఈ కప్రాస సుమమ్ములెన్నగని ఈ కప్రాస సుమమ్ములెన్నగని సంవిద్వృత్త శార్దూలముల్ నీకయ్యీ పదు నెన్మితిన్ నడిపితిన్ నీ పాద పద్మాలకై నీకయ్యీ పదు నెన్మిదిన్ నడిపితిన్ నీ పాద పద్మాలకై నీ కల్మిన్మది గాంచగా రఘుపతిన్ నీ కల్మిన్మది కాంచగా రఘుపతిన్ నీ దౌదయన్ సన్మతిన్ శ్రీకృష్ణ శ్రీకృష్ణ కొనుమంచు వేడిదను నిన్ ప్రీతిన్ గణన్ మాలికన్ శ్రీకృష్ణ కొనుమంచు వేడిదను నిన్ ప్రీతిన్ గణన్ మాలికన్. సర్వం విష్ణుమూర్తి స్వరూపో జగద్గురు భగవాన్ శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. ఇట్లు నమ నమస్సులతో మీ డాక్టర్.